హాయ్ హలో నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే జూన్ 2 రోజున తెలంగాణ ఫార్మేషన్ డే కదా. ఇంకా ఆ రోజున ఇక్కడ ప్రగతి నగర్ కమిషనర్ సార్ అయితే ప్రగతి నగర్లో ఉన్న ఎన్టీఆర్ పార్కులో exibition కమ్ సేల్ అయితే ఏర్పాటు చేశారనమాట. అంటే exibition లాగా అందరూ వచ్చి ఇక్కడ కొనుక్కునేలాగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ exibition కమ్ సేల్ ఏదైనా వాళ్ళు తయారు చేసే ఇంట్లో ఫుడ్ కానీ, సేల్ చేసేవి క్లాత్స్ కానివ్వండి, ఏవైనా కానీ ఇక్కడ తీసుకొచ్చి స్టాల్స్ పెట్టుకొని ఇట్లా సేల్ చేసేలాగా ఇక్కడ అయితే అరేంజ్ చేశారనమాట. ఇంకా సో ముందు ఒక 2 డేస్ ముందే నాకు చెప్పారనమాట. మండే రోజు ఇక్కడ exibition అయితే నాకు సాటర్డే రోజు చెప్పారనమాట. ఇంకా నేనైతే ఇంకా ఓకే అక్కడ స్టాల్ పెడతా అని చెప్పేసి ఇంకా పెట్టాను. ఇంకా ఇక్కడైతే లీఫ్ పైన నేమ్స్ రాసి ఇక్కడ స్టిక్ చేసామన్నమాట, మొత్తం ఒక ట్రీ లాగా. ఇంకా జెండా ఎగరేసి కొంచెం సేపు స్పీచ్ అవి అయిన తర్వాత కమిషనర్ సార్ అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా రెయిన్ వచ్చిందనమాట. రెయిన్ వస్తే ఇంకా అక్కడ అంతా తడిసిపోతుంది కదా, ఎక్కువ హెవీ అయిపోయింది అనుకోండి ఇంకా టెంట్ కూడా తడిసిపోయి మొత్తం క్లాత్స్ పాడైపోతాయి కదా అని చెప్పి ఇక్కడ పైన స్టేజ్ ఉందనమాట, షెడ్. ఇంకా ఈవినింగ్ వరకు ఉండమన్నారనమాట. ఈవినింగ్ కూడా ఇంకా పార్క్లో జనాలు వస్తారని చెప్పేసి ఉండమన్నారు. ఇంకా మేమైతే ఇక్కడ షెడ్ పైనకైతే పెట్టాము. ఈవినింగ్ అయితే ఇంకా చూసి వర్షం కూడా పడేలాగుంది, మొగులు బాగా అయిందని చెప్పేసి నేనైతే సర్దుతున్నాను. ఇక్కడైతే ఇంకా వేస్టేజ్ సంబంధించిన వాళ్ళు, అలాగే కొన్ని పికిల్స్ బేకరీ వాళ్ళు, ఇంకా వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. కొంతమంది అయితే ఇంక ఎక్కువ జనాలు లేరు కదా, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్, షాప్ క్లోజ్ చేసుకొని రావడము, అక్కడ సేల్ పోతుంది అని చెప్పేసి ఆఫ్టర్నూనే వెళ్ళిపోయినారు. ఇంకా మేము ఎలాగో వచ్చాం కదా, చూద్దాంలే ఈవినింగ్ వరకు ఉందాము అని చెప్పేసి మేమైతే ఇంకా ఉన్నామన్నమాట. ఎందుకు ఇంకా తీసుకొని వెళ్ళడం, ఎలాగో ఇంత స్టాక్ తీసుకొని ఆటోస్ బుక్ చేసుకొని అన్నీ కష్టపడి వచ్చాం కదా, ఇంకాసేపు ఈవినింగ్ వరకు ఉంటే వస్తారు కదా జనాలు అనుకొని ఉన్నా అనమాట. ఫస్ట్ మాకైతే చాలామంది వస్తారు, చాలా పెద్దగా ఉంటుంది అనేసి చెప్పారనమాట. అంటే మేము ఎక్స్పెక్ట్ చేసినంత జనాలు లేరు అక్కడ, ఇంకా వాళ్ళు చెప్పినంత కూడా లేరు. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా మాకైతే ఆటో ఛార్జెస్ కూడా వేస్ట్, అసలు డే అంతా వేస్ట్, టైం వేస్ట్ అని చెప్పేసి అన్నాను. ఇంకా నేను కూడా అవును మేము ఇలా ఉంటుంది అనుకోలేదు అని చెప్పేసి అన్నారు ఇంకా వాళ్ళు కూడా తీసుకెళ్ళినందుకు. ఇంకా ఓకేలే, ఇంకా ప్రతిదీ మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. లైఫ్లో చాలానే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనుకుంటాను నా లైఫ్లో. ఇంకా ఇక్కడ కూడా కొంతమంది వ్యక్తులైతే పరిచయం అయ్యారు. నా పక్కన ఉన్న వాళ్ళు వేస్టేజ్ దానికి సంబంధించి కూడా చెప్పారు. అయితే తను జాయిన్ 1.5 ఇయర్ అవుతుందంట. 1.5 ఇయర్కి తనైతే 45,000 వేస్టేజ్ నుంచి తనైతే శాలరీ లాగా తీసుకుంటుందంట. ఎవ్రీ మంత్ కూడా 45,000 తీసుకుంటున్నాను నేను అనేసి చెప్పారనమాట. జాయిన్ అవ్వండి అని చెప్పేసి అన్నారు. సరే I will try అని చెప్పాను. ఇంకా ఇప్పటికే చుట్టూరా చాలా ఉన్నాయి టైలరింగ్ అనేది యూట్యూబ్లోని చుట్టూరా చాలానే ఉన్నాయి. ఇవన్నీ మెయింటైన్ చేసుకోవడం ఒక లెక్క, ఇంకా ఇంకోటి అంటే కష్టం అని చెప్పి అది ఇది తనతో మాట్లాడుకుంటూ నేనైతే సర్దుతూ ఉన్నాను. ఇంకా పిల్లల్ని ఎంతసేపు మమ్మల్ని ఏం చూపిస్తావురా, చుట్టూ పార్కు కూడా చూపి అంటే ఎలా సడన్గా తిప్పేస్తున్నాడు అనమాట. ఒక రౌండ్ ఏదో మొత్తం చుట్టూరుగా తిప్పేస్తున్నాడు. పిల్లలు రోజు అడుగుతుండే, ఈ వారం రోజుల నుంచి అయితే చాలా అడిగిరు, పార్క్ వెళ్దాం మమ్మీ, ఆడుకుందాం మమ్మీ అని చెప్పేసి. ఇంకా పార్క్ అంటే కొంచెం దూరము షాప్ నుంచి, షాప్ క్లోజ్ చేసి వెళ్ళడం ఎందుకురా, ఎవరైనా వస్తారు కదా మళ్ళీ అని చెప్పేసి సెల్లార్లోనే షటిల్ ఆడినాం అనమాట. ఒక రోజు అయితే ఇద్దరము పార్క్ వద్దని చెప్పి, ఇంకా పార్క్ పార్క్ అన్నారు కానీ తీసుకెళ్ళలే. ఇంకా నేనైతే స్టాల్ పెట్టాను కదా పార్క్లో, మార్నింగ్ 9 నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 5 వరకు కంటిన్యూస్గా ఆడుతూనే ఉన్నారు. వాళ్ళకి తిండి గుర్తు రాలేదు, ఏం గుర్తు రాలేదు అసలు. మార్నింగ్ కూడా మేము టిఫిన్ ఏం తినలేదు, లక్కీ నేను తినలేదు, అమ్మ చిన్నోడు తినేసి వచ్చారంట. ఇంకా మేమిద్దరం ఫస్ట్ వెళ్ళామన్నమాట అక్కడ ప్లేస్ చూసుకోవడానికి. ఇవన్నీ కూర్చోబెట్టి నేను షాప్కి వెళ్ళి మళ్ళీ స్టాక్ తీసుకొని వెళ్ళా అనమాట. ఇంకా నాకు అటు ఇటు అయ్యేసరికి టిఫిన్ అయితే స్కిప్ చేశాను.
ఇంకా
ఇంకా నేను వెళ్ళంగానే ఏదైనా తినమంటే లక్కీ కూడా తినలేదు. ఇంకా వాడు ఆట మీద పడిపోయిండు.
ఇంకా
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆడారు. మా ఆఫ్టర్నూన్ లంచ్ తెప్పించారు వాళ్ళే. ఇంకా తినేసి ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ అయితే క్లోజ్ చేసుకొని వచ్చేసాను.
ఇంకా రాగానే
రాగానే అమ్మ పట్టాలు కుట్టమని చెప్పి సంచులు తీసుకొచ్చి ఉండే ఇంతకుముందు వచ్చినప్పుడు. ఇంకా అదంతా చాలా పెద్దది, వడ్లు ఎండవేయడానికి ఒక పట్ట అయితే కుట్టేశాను. ఇంకా పిల్లలు అయితే ఒకటే కాళ్ళ నొప్పులు అన్నారు. బుడ్డోనికి అయితే అసలు మరీ చాలా కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. ఇంకా పొద్దున్న నుంచి ఆడిరు కదా, ఆడి ఆడి ఇంకా ఫుల్ పెయిన్స్ అయిపోయినాయి.
ఇదండి ఈరోజు చిన్న వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.